ప్రభునామానికే మహిమ కలుగునుగాక. కూడి వచ్చిన మీ అందరికీ, కర్మెలు ఆత్మీయ సహవాస సంఘ విశ్వాసులందరికీ మన ప్రభువును ఆయన ప్రియ కుమారుడునైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామంలో శుభములు మరియు అందరికీ వందనాలండి. యోబు గ్రంథం నాలుగవ అధ్యాయాన్ని మనం ధ్యానం చేసుకుంటున్నాం. యోబు గ్రంథం నాలుగవ అధ్యాయం. ఈ నాలుగవ అధ్యాయంలో ఎలీఫజు యొక్క సొంత అనుభవం యోబుకు తెలియపరిచినట్టుగా మనం చూస్తాం. ఎలీఫజు యొక్క సొంత అనుభవం పన్నెండవ వచనాన్ని నుంచి మనం చూస్తే పన్నెండవ వచనాన్ని నుంచి మనం చూస్తే నాకొక మాట రహస్యంగా తెలపబడెను, నా చెవిలో ఒకడు గుసగుసలాడినట్టుగా అది నాకు వినబడెను. గాఢ నిద్ర మనుషులకు వచ్చు సమయమున రాత్రి కలల వలన పుట్టు తలంపులలో అది కలిగెను. భయమును వణుకును నాకు కలిగెను, అందువలన నా ఎముకలన్నీ కదిలెను. ఒకని శ్వాసము నా ముఖమును కొట్టగా నా శరీర రోమములు పులకించెను. అది నిలువబడగా దాని రూపమును నేను గుర్తుపట్టలేకపోతుని. ఒక రూపము నా కన్నుల ఎదుట ఉండెను. మెల్లనైన ఒక కంఠస్వరమును నేను వింటిని, ఏమనగా, దేవుని సన్నిధిని మర్త్యులు నీతిమంతులగుదురా? తమ్మును సృజించిన వారి సన్నిధిని తమ్మును సృజించిన వాని సన్నిధిని నరులు పవిత్రులగుదురా? ఈ భాగంలో భయం గొలిపేటువంటి ఒక నిగూఢమైన అనుభవం ద్వారా దేవుడు తన కోసం ఒక సందేశం పంపించాడు అని ఎలీఫజు నమ్ముతున్నాడు. ఎలీఫజు నమ్ముతున్నాడు. ఆ సందేశం యోబుకు అతికినట్టుగా సరిపోతుంది అని ఎలీఫజు అంటున్నాడు. ఇక్కడ చూడండి, ఒకటి రహస్యంగా ఒక మాట అతనికి తెలపబడిందంట. చెవిలో ఒకడు గుసగుసలాడినట్టుగా అది అతనికి వినబడింది. పదహారో వచనం మనం చూస్తే, అది నిలువబడగా దాని రూపమును నేను గుర్తుపట్టలేకపోతుని. ఒక రూపము నా కన్నులు ఎదుట ఉండెను, మెల్లనైన ఒక కంఠస్వరము నేను వింటిని. ఇక్కడ ఏదో ఒక భయంకరమైనటువంటి కల అతనికి వచ్చినట్టు, ఆ రూపాన్ని అతడు గుర్తుపట్టలేకపోయినట్టు మెల్లనైనటువంటి ఒక కంఠస్వరం అతనికి వినబడింది అంటున్నాడు. ఒక మనిషి తాను దేవుని వలన ప్రేరణ పొందానని అనుకున్నంత మాత్రాన అది నిజమైపోదు. ఎలీఫజు యొక్క వైదాంతిక దర్శనం అలాగే ఉంది. ఏదో నేను ఒక గొప్ప సంగతి చెబుతున్నాను అంటున్నాడు. ఇంతకీ చెప్పింది ఏంటంటే, దేవుని సన్నిధిలో మర్త్యులు నీతిమంతులు అవుతారా? తమ్మును సృజించిన వాని సన్నిధిని నరులు పవిత్రులవుతారా అనే మాట అతనికి వినబడిందంట. నిజమే, దేవుడి కంటే ఏ మనిషి కూడా నీతిమంతుడు కాడు, కానేరడు. సృష్టికర్తను మించినటువంటి నరుడు, అంటే సృష్టికర్తను మించిపోయి నరుడు పవిత్రుడు కాలేడు. ఈ సంగతి మనందరికీ తెలుసు. ఇది తెలుసుకోవడానికి ఒక భయంకరమైన రూపం అతని ముందే నిలవనక్కర్లేదు, కళ దర్శనం కలగక్కర్లేదు. ఇందులో భయంకరమైనటువంటి ఒక రూపం, గుర్తించలేనటువంటి రూపం చూడక్కర్లేదు. విన్నవాళ్ళకి మళ్ళీ నిద్రపట్టలేదు అన్నట్టుగా ఇంత గొడవ చేయక్కర్లేదు. ఈ సంగతి లోకానికి అంతటికీ తెలుసు. అయినా ఎలీఫజు చెప్పింది అనుభవంతో చెప్పినటువంటి మాట. ఈ రోజుల్లో కూడా చాలామంది అనుభవజ్ఞులు ఉన్నారు. ముసలివారు పడుచు వారికి సలహాలు ఇస్తూ ఉంటారు. కొన్నిసార్లు వృద్ధుల సలహాలు ఎలా ఉంటాయంటే, తమ గత జీవితంలో తామెన్నడూ చెయ్యలేనటువంటి వాటిని పడుచు వాళ్ళు చెయ్యాలి అని చెబుతూ ఉంటారు. అసలు యాక్చువల్గా వృద్ధులు యువకుల కోసం ప్రార్థన చేయాలి. అనుభవం ఉంది నాకు అని చెప్పి అడ్డమైనది సలహాల రూపంలో చెప్పడం సరి అయినది కాదు. ఇక్కడ ఎలీఫజు చెప్పినటువంటిది యోబుకు పెద్ద ప్రయోజనకరమేం కాదు. యోబు, ఎలీఫజు వీళ్ళంతా కూడా బైబుల్ రాతల రాయక ముందు కాలంలో జీవించారు. ఆదాము, అవ్వ, కయీను, హేబేలు, నోవహు, అతని కుమారులు, వాళ్ళ జీవితాల్లో ఏం జరిగాయో వాళ్ళకి తెలుసు. నోవహు రోజుల్లో కూడా అపవిత్రాత్మలు మనుషుల్ని చాలా ఇబ్బందులు పాలు చేస్తూ ఉండేయని కొంతమంది చెప్తూ ఉంటారు. ఈ రోజుల్లో కూడా దురాత్మలు చాలా బిజీగా ఉంటున్నాయి. ఎందుకంటే మనుషులను క్రీస్తు నుండి దూరంగా చేయాలి, దూరం చేయాలి అని అవి చాలా బిజీగా పనిచేస్తూ ఉన్నాయి. తిమోతి మొదటి పత్రిక నాలుగో అధ్యాయంలో పౌలు గారు అది చెప్తాడు.
కడవరి దినములలో కొందరు అబద్ధికుల వేషధారణ వలన మోసపరుచు ఆత్మలయందు దయ్యముల బోధయందు లక్ష్యముంచి విశ్వాస భ్రష్టులగుదరని ఆత్మ తేటగా చెప్పుచున్నాడు. అంత్య దినాలు, కడవరి దినాల్లో కొందరు దెయ్యముల బోధయందు లక్ష్యముంచి విశ్వాస భ్రష్టులవుతారు. వాళ్ళు ఎలా ఉంటారంటే వారి మనస్సాక్షి సరైనది కాదు, వాత వేయబడిన మనస్సాక్షి. వాళ్ళు వివాహాలు నిషేధిస్తారు. సత్య విషయమై అనుభవ జ్ఞానం కలిగినటువంటి విశ్వాసులు కృతజ్ఞతాస్తుతులు చెల్లించి పుచ్చుకునేటువంటి కొన్ని ఆహార వస్తువులను తినకూడదని, తినుట మానాలని చెబుతారు. ఇలాగా చాలా సంగతులు, చాలా అనేకమైనటువంటి తప్పు బోధలు, అబద్ధ బోధలు బోధిస్తూ దేవునికి దూరం చేయడానికి అపవిత్రాత్మలు పనిచేస్తూ ఉన్నాయి. ఆత్మలు, అపవిత్రాత్మలు సత్యం చెప్పినా సరే మనం వినకూడదు. సైతాన్ని సత్యాన్ని చెబుతాడు, కానీ దానికి పచ్చిగా అబద్ధాన్ని కూడా కల్పిస్తాడు. మనం దేవుని వాక్యాన్ని సంపూర్ణంగా అనుసరించాలి. ఈనాడు మనకు దేవుని వాక్యం సంపూర్ణంగా ఉంది. ఆత్మలేమి వచ్చి మనకు చెప్పాల్సిన అవసరత లేదు. నలభై రెండో అధ్యాయంలోకి వస్తే యోబు గ్రంథం, నా సేవకుడైనటువంటి యోబు పలికినట్టుగా మీరు పలకలేదంటాడు ప్రభు. నా సేవకుడైన యోబు పలికినట్లుగా మీరు నన్ను గూర్చి యుక్తమైనది పలకలేదు కనుక నా మీ నా కోపం మీ మీద, నీ ఇద్దరు స్నేహితుల మీద మండుతా ఉంది అంటాడు. అంటే ఈ మాటను బట్టి ఎలీఫజు చెప్పింది యుక్తమైనది ఏం కాదు అని తేలుతా ఉంది. ఆ దినాల్లో దేవుడు ఫరోకు, యోసేపుకు మొదలైనటువంటి వారికి కలల ద్వారా దేవుడే తన సత్యాన్ని బయలుపరిచాడు. కానీ ఎలీఫజుకు వచ్చిన కల దేవుడిచ్చింది కాదు. ఎలీఫజు ఆ కలను నమ్ముకొని యోబును తప్పుగా భావిస్తా ఉన్నాడు. అది సరి అయినది కాదు. ఈనాడు మనం బైబిల్ రాతలు పూర్తయిన దినాల్లో మనం ఉన్నాం. కాబట్టి మనకు దర్శనాల మీద, కలల మీద మనం మనసు పెట్టకుండా వాక్యం మీద మనసు పెట్టినప్పుడే మనకు అది ఆశీర్వాదకరం. అందుకే పేతురు రెండవ పత్రికలో, పేతురు రాసిన రెండవ పత్రిక మొదటి అధ్యాయం పదిహేడవ వచనం నుంచి మనం చదివితే, ఆయన మహత్యమును మహాత్మ్యమును మేము కన్నులారా చూచిన వారమై తెలిపితిమి. ఈయన నా ప్రియకుమారుడు, ఈయన యందు నేను ఆనందించుచున్నాను అను శబ్దము మహాదివ్య మహిమ నుండి ఆయన యొద్దకు వచ్చినప్పుడు తండ్రి అయిన దేవుని వలన ఘనతయు మహిమయు ఆయన పొందగా, మేము ఆ పరిశుద్ధ పర్వతం మీద ఆయనతో కూడా ఉండిన వారమై ఆ శబ్దము ఆకాశము నుండి రాగా వింటిమి. మరియు ఇంతకంటే స్థిరమైన వాక్యము మనకున్నది. తెల్లవారి వేకువ చుక్క మీ హృదయంలో ఉదయించు వరకు ఆ వాక్యము చీకటి గల చోటున వెలిగిచ్చు దీపమైనట్టున్నది. దాని యందు మీరు లక్ష్యముంచిన ఎడల మీకు మేలు. ఒకడు తన ఊహను బట్టి చెప్పుట వలన లేఖనంలో ఏ ప్రవచనం పుట్టదని మొదట గ్రహించుకొనవలెను. ఏలైనగా ప్రవచనం ఎప్పుడును మనుషుని ఇచ్చను బట్టి కలగలేదు గాని మనుషులు పరిశుద్ధాత్మ వలన ప్రేరేపించబడిన వారై దేవుని మూలముగా పలికిరి. ఇక్కడ పేతురు గారు దేవుని గూర్చినటువంటి విషయాలు చెబుతున్నారు. వాళ్ళు మన ప్రభు యేసుక్రీస్తు వారితో మూడున్నర సంవత్సరాల పరిచర్యలో ఉన్నప్పుడు వారు చూసినటువంటి విషయాలు చెబుతున్నారు. మేము ఆయన మహత్యాన్ని కనులారా చూశాము. పరలోకము నుంచి ఒక ఆ దివ్య మహిమ నుంచి మా యొద్దకు ఒక స్వరం వచ్చింది. ఈయన నా ప్రియకుమారుడు, ఈయన యందు నేను ఆనందిస్తున్నాను, ఈయన మాట వినుడని శబ్దం మాకు వినబడింది. తండ్రి అయిన దేవుని వలన ఘనతయు మహిమ యేసుక్రీస్తు ప్రభు పొందారు. మేము ఆ పరిశుద్ధ పర్వతం మీద ఆయనతో పాటుగా ఉండి ఆ శబ్దం ఆకాశం నుండి వచ్చినప్పుడు విన్నాం అంటూ మేం చెప్పినటువంటి ఈ మాటలు కాదు, ఎంతకంటే స్థిరమైన ప్రవచన వాక్యం మీకు ఉంది. ఆ వాక్యం అందు మీరు లక్ష్యం ఉంచితే అది మేలు. అది తెల్లవారు వేకువ చుక్క లాంటిది, చీకటి గల చోట్ల వెలుగుచ్చు దీపం లాంటిది. కాబట్టి ఆ వాక్యం మీద మీరు లక్ష్యం ఉంచునే ఎడల అది మీకు మేలు అంటున్నాడు. అంటూ ఒకడు ప్రవచనం చెప్పాడంటే తన ఊహను బట్టి కలగలేదు. ప్రవచనం ఎప్పుడు కూడా మనుషుని యొక్క ఇచ్చను బట్టి కలగలేదు, కానీ మనుషులు పరిశుద్ధాత్మ వలన ప్రేరేపించబడిన వారే దేవుని మూలంగా పలికారు అంటున్నాడు. కాబట్టి ఇక్కడ మనం చెప్ నేర్చుకునేది ఏంటంటే, కలలు, దర్శనాలు ఇవన్నీ కాదు ఈ రోజుల్లో మనం నమ్మాల్సింది. పరిశుద్ధ గ్రంథం అంతా మన చేతిలో ఉంది. ఇది తెల్లవారుజామున వచ్చే వేకువ చుక్క లాంటిది. వేకువ చుక్క రాగానే వెలుగు వస్తుంది. అలాగే ఈ వాక్యము చీకటి గల చోట్ల మనుషులకు వెలిగించే దీపం లాంటిది.
కాబట్టి మనం దర్శనాలు కలల కంటే కూడా ఎక్కువగా అవి అవసరం లేదు, కానీ పూర్తిగా మనం దేవుని వాక్యం మీదే లక్ష్యం ఉంచితే అది మేలు అంటున్నాడు. అది మేలు అంటున్నాడు. కాబట్టి ఎలీఫజు కలిగినటువంటి ఆ కల, ఆ భయంకరమైనటువంటి కల, అది పెద్ద ఉపయోగకరంగా యోబుకి ఏం కనపడలేదు. ఇంకా మనం చూస్తే మన భాగంలోకి వస్తే యోబు గ్రంథంలో పదిహేడవ వచనం నుంచి పద్దెనిమిదవ వచనం నుంచి మనం చదివితే, పద్దెనిమిదవ వచనం నుంచి, ఆయన తన సేవకులను నమ్ముటలేదు, తన దూతలలో లోపములను కనుగొనుచున్నాడు. జిగటి మంటి ఇండ్లలో నివసించు వారి యందు, మంటిలో పుట్టిన వారి యందు చెమ్మట చితి చితికిపోవునట్లు చితికిపోవు వారందరూ చితికిపోవు వారి యందు మరి ఎన్ని కనుగొంటాడో కదా. దూతల్లో లోపం కనుగొంటున్నాడు. జిగట మంటి ఇళ్లలో నివసిస్తూ మంటిలో పుట్టిన వారందరూ కూడా వెంటనే చితికిపోవడం అంటే వెంటనే మరణించేవారు, అల్ప అల్ప జీవులు, వారిలో ఎన్నో లోపాలు ఉంటాయి కదా, ఆయన కనుగొంటాడు కదా అంటున్నాడు. దేవుడు నరులలో ఎన్నో లోపాలు కనుగొంటున్నాడు. ఎలీఫజు యోబుకు చెప్పదలుచుకున్నది ఇది. యోబుతో సహా మనుషులందరూ కూడా బలహీనులు, పాపాత్ములు. చేసిన అపరాధాలకు శిక్ష వచ్చినప్పుడు ఎవరు బిత్తరపోకూడదు, లేదా తన పక్షంగా తాను వాదించుకునేందుకు ప్రయత్నం చేయకూడదు. ఎలీఫజు అంటున్న మాటల అంతరార్థం ఏంటంటే, యోబుకి తన కుటుంబానికి సంభవించిందంతా వారు చేసిన పాపాల మూలంగానే అని అతని యొక్క ఉద్దేశం. యోబు మొదటిసారి నోరు తెరిచినప్పుడు, అంటే మూడో అధ్యాయంలో తను పలికిన మాటలు, తనకు జరిగిన దాని గురించి ఆవేశపడి తనకు దేవుడు చేసిన దాన్ని బట్టి ఫిర్యాదు చేయకుండా తన పాపాలు ఒప్పుకొని దేవుని దయను అతడు అర్థించాల్సిందని ఎలీఫజు యొక్క అభిప్రాయం. మనుషులంతా పాపాత్ములే. పాపాత్ముల్ని దుష్టుల్ని దేవుడు శిక్షిస్తాడు. ఈ మాటలన్నిటి వరకు ఎలీఫజు చెప్పిన మాటలు నిజమే. బైబిల్లో అనేక వచనాలు దీన్నే సపోర్ట్ చేస్తున్నాయి. అయితే యోబుకు జరిగిన విషయం అతని పాపముల మూలంగా దేవుడు విధించిన శిక్ష అనుకోవడం మాత్రం ఎలీఫజు పొరపాటు. ఎలీఫజు తన తప్పును తాను గుర్తించక యోబును తప్పు చేసిన వాడుగా చూపించడానికి ఈ ఉదాహరణలన్నీ ఇస్తున్నాడు. తమ్మును సృజించిన వాని సన్నిధిని నరులు పవిత్రులవుతారా అని ప్రశ్నిస్తున్నాడు. దేవుని దృష్టికి పవిత్రులైన వారు ఒక్కళ్ళు లేరు. నూట మూడవ కీర్తన చదివితే, నూట మూడవ కీర్తన, క్షమించాలి, నూట ముప్పైవ కీర్తన, నూట ముప్పై కీర్తన మూడో వచనం, యెహోవా నీవు దోషములను కనిపెట్టి చూచిన ఎడల ప్రభువా నీ ముందు ఎవడు నిలవగలడు? తొంభైవ కీర్తన ఎనిమిదో వచనం, మా దోషములను నీవు నీ ఎదుట ఉంచుకొని ఉన్నావు, నీ ముఖ కాంతిలో మా రహస్య పాపములు కనపడుచున్నవి అంటాడు భక్తుడు. దేవుడు తన సేవకుల్ని నమ్ముటలేదు, తన దూతలలో లోపాన్ని కనుగొంటున్నాడు. తన దూతలలో లోపాన్ని కనుగొంటున్నాడు. ఆకాశాన్ని, ఆకాశ వైశాల్యాన్ని, సూర్యచంద్ర నక్షత్రాల్ని ఇవన్నీ కూడా ఆయన దృష్టికి పవిత్రములు కావు. ఎలా పవిత్రములు ఇవి కావు కదా, మనుషుడు ఎలాగూ పవిత్రుడు కాగలడు అంటున్నాడు. మంటిలో పుట్టినవాడు మరీ అపవిత్రుడు. జిగట మన్ను ఇళ్లలో నివసించే వారిలో, మంటిలో పుట్టిన వారిలో, చిమ్మట చితికిపోయేటట్లు చితికిపోయే వారిలో మరి ఎన్నో లోపాలు ఆయన కనుగొంటాడో ఏమో అంటున్నాడు. దేవదూతలు వాళ్ళు కూడా తప్పు చేస్తారు. అలాంటప్పుడు మంటి ఇండ్లలో నివసించేవారు, మంటితో నిర్మించబడినటువంటి మానవులు ఇంకా ఎన్నో తప్పులు చేస్తారు అనడంలో ఆశ్చర్యమేమీ లేదు, ఆశ్చర్యమేమీ లేదు. అందుకే పదిహేను అధ్యాయంలో చదివితే యోబు గ్రంథం పదిహేను పదిహేను, ఆలోచించుము, ఆయన తన దూతలందు నమ్మికించడు, ఆకాశ వైశాల్యము ఆయన దృష్టికి పవిత్రము కాదు. ఇరవై ఐదో అధ్యాయం నాలుగు నుంచి ఆరు వచనాలు చదివితే, నరుడు దేవుని దృష్టికి నీతిమంతుడు ఎట్లు కాగలడు? స్త్రీకి పుట్టినవాడు ఆయన దృష్టికి ఎట్లు శుద్ధుడు కాగలడు? ఆయన దృష్టికి చంద్రుడు కాంతి గలవాడు కాడు, నక్షత్రములు పవిత్రమైనవి కావు. మరి నిశ్చయముగా పురుగు వంటి మనుషుడు, పురుగు వంటి నరుడు ఆయన దృష్టికి పవిత్రుడు కానేరడు కదా. సూర్యచంద్ర నక్షత్రాలు, ఆకాశ వైశాల్యం, చంద్రుడు, నక్షత్రములు, పురుగు వంటి మానవుడు, వీళ్ళందరూ కూడా అపవిత్రులే అని దేవుని వాక్యం సెలవిస్తా ఉంది. మంటిలో పుట్టినవాడు మరీ అపవిత్రుడు అంటున్నాడు, మరీ అపవిత్రుడు. ముప్పై మూడో అధ్యాయం ఆరో వచనం చదివితే యోబు గ్రంథం, దేవుని ఎడల నేనును నీ వంటి వాడను, నేనును జిగటమంటితో చేయబడిన వాడనే అంటాడు. యెషయా భక్తుడు అంటాడు, ఆయనే పరమ కుమ్మరి, మనం ఆయన చేతిలో ఉన్నటువంటి మట్టి.
కాబట్టి మనుషులందరూ తప్పులు చేస్తారనడంలో ఏమాత్రం సందేహం లేదు. మనుషులు మరలా మన్నైపోతారు, ఎందుకంటే మంటిలోంచి తీయబడ్డారు కాబట్టి. పౌలు గారు అంటాడు, భూమి మీద మన నివాసమైన ఈ గుడారం శిథిలమైపోద్ది అంటాడు. మనిషి చెదల కొట్టి పడేస్తాడు, చెదల కొట్టుకుపోతాడు. మనిషి మట్టి అయిపోతాడు, బద్దలైపోతాడు. ఉదయం వరకు సాయంత్రం ఉదయం నుండి సాయంత్రం వరకు ఉండి వాడిపోతాడు. ఎన్నిక లేనివాడై సదాకాలం నిలవకుండా నాశనం అయిపోతాడు. వాడి దారా త్రాడు తెగగొట్టి వేస్తాడు దేవుడు అంటాడు. మృతి చెందుతారు. ఇవన్నీ అలాగే జరుగుతాయి. ఎలీఫజు చెప్పిన దాంట్లో వివేకం లేకుండా లేదు. కానీ ఇందులో కూడా మనం అనేక విషయాలు మనం నేర్చుకోవచ్చు. కానీ ఇవి ఏవి యోబుకు పనికిరావు, ఉపకరించట్లేదు. మనుషుల సమస్యకు సంబంధించిన సంగతులు ఎన్ని చెప్పినా ఏం ప్రయోజనం? ఇప్పుడు దురదొచ్చిన చోట గోకాలు కానీ మరొక చోట గోకి పుండు చేస్తే ఏంటి ప్రయోజనం? ఇక్కడ మనం గ్రహించేది ఏంటంటే, ఏదో బోధించేసాంలే అని కాదు, ప్రజలకు ఉపయోగపడే విధంగా మనం ప్రబోధం చేసామా లేదా అనేది కావాలి. ఏదో చెప్పేశాం, ఏవేవో గొప్ప గొప్ప సంగతులన్నీ తీసుకొచ్చి వాళ్ళకి చూపించేశాం, అది గొప్ప కాదు. ప్రజలకు ఏ రకంగా మనం చెప్పేటువంటి బోధ ఉపయోగపడింది, ప్రజలకు ఏ రకంగా దేవుని గురించి అర్థం చేయించగలిగాం, ప్రజలు ఏ రకంగా ఆ వాక్యాన్ని అన్వయించుకుని తమ జీవితాలకు ఉపయోగించుకుని మేలు పొందగలరా అనే బోధలు మనం చేయాలి. ఈ రోజుల్లో అలాంటి బోధలు కావాలి. ఏదో చెప్పేసాంలే, సైన్స్ తీసుకొచ్చి, జ్ఞానం తీసుకొచ్చి, ఎవిడెన్స్లు తీసుకొచ్చి ఏదో చెప్పేసామని కాదు. అది కాదు గొప్ప సంగతి. అసలు దేవుని వాక్కు, దేవుని దేవుని యొక్క మాట ప్రజలకు నేర్పించి వారికి అది ఉపయోగపడేలాగా మనం బోధిస్తున్నామా లేదా అనేది ఈ రోజుల్లో గుర్తించాల్సినటువంటి సంగతి. ఇవి ఈ అధ్యాయంలో ఉన్నటువంటి విషయాలు. ప్రభు చిత్తమైతే మరొక అధ్యాయాన్ని రేపటి దినం ప్రారంభించుకుందాం. దేవుడి వర్తమాన వాక్యాన్ని మన వినికిడిలో ఆశీర్వదించునుగాక. ఆమేన్.